రాష్ట్ర స్థాయి ఐసెట్ 2024 పరీక్షా ఫలితాల్లో ఆదిత్య డిగ్రీ కళాశాల విద్యార్థులు 10 లోపు 3 ర్యాంకులు, 100 లోపు 22 ర్యాంకులు, 1000 లోపు 95 ర్యాంకులతో విజయ దుందుబి మ్రోగించిందని ఆదిత్య విద్యా సంస్థల చైర్మన్ ఎన్ శేషారెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా రాష్ట్ర స్థాయిలో 2వ ర్యాంకు సాధించిన విద్యార్థి బి కార్తిక్, 6వ ర్యాంకు విద్యార్థి ఎస్ దశరథ రామరెడ్డి, 8వ ర్యాంకు విద్యార్థిని పి అనుపమలను ప్రత్యేకంగా అభినందించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆప్టిట్యూడ్, ఇంగ్లీష్ ప్రత్యేక అంశాలు శిక్షణ ద్వారా ఈ ఘన విజయం సాధించామని తెలిపారు. ఆదిత్య డిగ్రీ కళాశాల డైరెక్టర్ డాక్టర్ ఎన్ సుగుణారెడ్డి మాట్లాడుతూ 100 లోపు 22 ర్యాంకులు సాధించడం ఆదిత్యకు మాత్రమే సాధ్యమని అందుకు కృషి చేసిన అధ్యాపక బృందం అభినందనీయమ అని విద్యార్థులు వరుసగా ఎల్ యశ్వంత్ సాయిరామ్ కుమార్ 19వ ర్యాంక్, కె నాగదుర్గా ప్రసాద్ 27వ ర్యాంక్, ఏ తరుణాదిత్య శ్రీవర్ధన్ 28వ ర్యాంక్, బి శ్రీకాంత్ 33వ ర్యాంక్, కేడిఎన్ నిఖిత 39వ ర్యాంక్, సిహెచ్ దేవి శైలజ 43వ ర్యాంక్, కె శ్రీ సాయి వినాయక్ 58వ ర్యాంక్, ఎన్ నితిన్ సాగర్ 62వ ర్యాంక్, పివిఎల్ దివ్య 63వ ర్యాంక్, ఏ ఐజబ్బాయి 64వ ర్యాంక్, కె లక్ష్మీ ప్రసన్న 69వ ర్యాంక్, ఏ మానసప్రియ 71వ ర్యాంక్, వి ధరణి 73వ ర్యాంక్, బి నయన 74వ ర్యాంక్, పిఎస్వి అవినాష్ 72వ 77వ ర్యాంక్, ఎంవి సుజాత 83వ ర్యాంక్, డి మునిసాయి 88వ ర్యాంక్, ఎం ఉదయ సాత్విక్ 93వ ర్యాంక్, why Satyan 94వ ర్యాంకులతో ఆదిత్యకు ప్రత్యేక స్థానం సుస్థిరం చేశారు. ఈ సందర్భంగా రాజమండ్రి ఆదిత్య విద్యా సంస్థల డైరెక్టర్ ఎస్పీ గంగిరెడ్డి మాట్లాడుతూ ఆదిత్య ర్యాంకులతో పాటు క్యాంపస్ ఇంటర్వ్యూల ద్వారా 52 ఎంఎన్సీ కంపెనీలలో 10,140కి పైగా ఉద్యోగాలు సాధించి అరుదైన ఘనత సాధించారని తెలిపారు. ఆదిత్య కళాశాల ప్రిన్సిపల్ సిహెచ్ ఫణికుమార్, ఎస్ఎన్ రెహమాన్ మాట్లాడుతూ ఆదిత్యలో ఉద్యోగం ఛాన్స్ కాదని చాయిస్ అని సగర్వంగా తెలియజేశారు.
ఎంబీఏకి, ఎంసీఏకి సీట్లు ఇచ్చేటటువంటి పోటీ పరీక్ష. ఇందులో స్టేట్లో 1100 కాలేజీలు ఉంటే ఒక్క రాజమండ్రి ఆదిత్య కాలేజీకి 100 లోపు 3 ర్యాంకులు వచ్చాయి. అదే కాకుండా ఆదిత్య కాలేజీలకు 10 లోపు ఎంతండి? 10 లోపు కాదు. 10 లోపు 3 ర్యాంకులు, 50 లోపు 9 ర్యాంకులు, 100 లోపు 24 ర్యాంకులు, 1000 లోపు 97 ర్యాంకులు సాధించడం అంటే ఇది మామూలు విజయం కాదు. ఇది విద్యార్థి యొక్క సమిష్టి కృషి, అధ్యాపకుల యొక్క కృషి, మేనేజ్మెంట్ ఆలోచన, ఇవన్నీ కలగలిపితేనే వస్తాయి. ఈ పోటీ పరీక్షలకు ప్రత్యేకం మా శేషారెడ్డి గారు సిలబస్ ఫ్రేమ్ చేయించి, పుస్తకాలు రాయించి, అవి ప్రింట్ చేయించి విద్యార్థులకు ఇస్తారు. రెగ్యులర్ ఎగ్జామ్స్తో పాటు, డిగ్రీ రెగ్యులర్ ఎగ్జామ్స్తో పాటు వీటికి కూడా ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాం. ఇంచుమించుగా మా దగ్గర డిగ్రీలో చేరాడంటే 2 డిగ్రీలు తయారవుతున్నట్టు అనమాట విద్యార్థి. ఓ పక్కన పోటీ పరీక్షలకు, మరో పక్కన డిగ్రీకి. ఇటువంటి కార్యక్రమం మరి ఒక ఆదిత్యలోనే జరుగుతుంది, ఇది మరి ఎక్కడా లేదు. అంచేత మేము ఈ విజయాలు సాధించగలుగుతున్నాం. మరి ఈ విజయాల వెనక తల్లిదండ్రుల ప్రోత్సాహం, విద్యార్థుల ఉత్సాహం, అధ్యాపకుల సమిష్టి కృషి, మేనేజ్మెంటు అవిరళ కృషి, దాంతోపాటుగా పాత్రికేయ మిత్రుల ప్రోత్సాహం అన్నీ ఉన్నాయి. అందుకు అందరికీ అభినందన తెలియజేస్తున్నాను.
ఈరోజు మన ఆదిత్య డిగ్రీ కాలేజ్ స్టూడెంట్స్ ఆంధ్రప్రదేశ్లోనే ఒక రికార్డ్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఆల్మోస్ట్ 1150 డిగ్రీ కాలేజెస్ ఉన్నాయి. దాంట్లో కేవలం ఆదిత్య డిగ్రీ కాలేజెస్కి మాత్రమే అత్యధిక ర్యాంక్స్ అనేది సాధించడం జరిగింది. ఎందుకంటే టాప్ స్టేట్లో స్టేట్ సెకండ్ ర్యాంక్, అలాగే స్టేట్ సిక్స్త్ ర్యాంక్, స్టేట్ eighth rank, అంటే టాప్ 10 లోపు 3 ర్యాంక్స్ రావడం జరిగింది. అలాగే టాప్ 100లో చూసుకున్నట్టయితే కనుక 22 ర్యాంక్స్ వచ్చినాయి. టాప్ 1000లో చూసినట్టయితే కనుక 95 ర్యాంక్స్ కైవసం చేసుకోవడం జరిగింది. సో అవన్నీ చూసి చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇదంతా కూడా కంప్లీట్గా ఆల్ ప్రిన్సిపల్స్, అలాగే మన ఐసెట్ కన్వీనర్ అయిన శ్రీనివాస్ రెడ్డి గారు, మన అకాడమిక్ డైరెక్టర్ డాక్టర్ నాయుడు గారు, మెయిన్గా ఫస్ట్ ఇయర్ స్టూడెంట్ జాయిన్ అయినప్పటి నుంచి కూడా మనం ఈ అర్థమెటిక్, రీజనింగ్, ఇంగ్లీష్ అనే కోచింగ్ అనేది స్టూడెంట్స్కి అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ సిలబస్ కానీ ఇవన్నీ కూడా మన chairman, visionary chairman doctor N Sesha Reddy గారు చెప్పిన గైడెన్స్లోనే ఇదంతా కూడా జరుగుతుంది. Thank you all.
శిక్షణ వాళ్ళలో దాగి ఉన్నటువంటి అనేకమైన స్కిల్స్ని బయటికి తీయడానికి మొదటి నుంచి మనం ప్రయత్నం చేస్తున్నాం. ఇందులో భాగంగా స్టూడెంట్ కనుక పీజీ స్టడీస్ చదవాలి అనుకుంటే వాడికి పీజీ స్టడీస్ మీద ప్రత్యేకమైన శిక్షణ, ఐసెట్కి వెళ్ళి ఎంబీఏ, ఎంసీఏ చేయాలనుకుంటే దానికి ట్రైనింగ్. అంటే ఒక విద్యార్థి ఒక మంచి క్యాంపస్ ఉద్యోగాన్ని సాధించాలి, క్యాప్జెమినీలో ఉద్యోగం సాధించాలి అనుకుంటే దానికి ప్రతి క్యాంపస్ పద్ధతి ఉంటుంది కాబట్టి దాని ప్రకారం దానికి ఒక శిక్షణ. ఏ రంగంలో విద్యార్థి ఆసక్తి కనబరుస్తున్నారో తను ఎంచుకున్నటువంటి మార్గంలో కొంచెం ముందుకు వెళ్ళి కూడా ఆదిత్య విద్యా సంస్థలు మొదటి నుంచి విద్యార్థులకు ఇస్తున్నది. ఫలితాలు కూడా మనం చూడడం జరుగుతుంది. స్టేట్ రాసినటువంటి ఐసెట్ ఎగ్జామినేషన్లో స్టేట్ సెకండ్ ర్యాంక్ ఇది.
కాలేజీ స్టార్ట్ అయిన కాడి నుంచి 2003 నుంచి ప్రతి సంవత్సరం కూడా పీజీ సెట్ అవ్వచ్చు, ఐసెట్ అవ్వచ్చు, whatever it is stream, అన్ని రంగాల్లో కూడా 100 లోపులో కనీసం ఇన్ని ర్యాంకులు అనే కాన్సెప్ట్ మీదే వెళ్ళింది. ప్రతి సంవత్సరం కూడా ఇది అలవాటైన కాన్సెప్ట్. ప్లేస్మెంట్స్లోనే కాదు పంటలు పండడము, 100% కూడా సక్సెస్ అయ్యి ఇదిలో ఈ ఆదిత్య చేసే ఇది దాని వెనకాల కృషి మనకి సంబంధించిన దాంట్లో arithmetic, reasoning, communication skills. Day 1 నుంచి ఇచ్చిన ట్రైనింగ్కి ఫైనల్ ఇయర్లో ఈ యొక్క పంట పండింది. సో ఇన్ని లక్షల మందిలో మన కాలేజీ నుంచి రెండో ర్యాంకు, ఆరో ర్యాంకు.
కాలేజీలో ఫీజు కట్టారు. ఆయన ప్రస్తుతం ఇక్కడ లేరు, చార్ధామ్ యాత్రలో ఉన్నారు. ఆయన కూడా నా స్టేట్ సెకండ్ ర్యాంక్ అంకితం చేద్దాం అనుకుంటున్నాను. అండ్ నేను డిగ్రీలో జాయిన్ అయిన ఫస్ట్ ఇయర్ నుంచే సిఆర్టీ ప్రోగ్రామ్ అనేది మా కాలేజ్లో స్టార్ట్ అయింది. అండ్ 1.5 ఇయర్ అయ్యేటప్పటికే మాకు సిఆర్టీ ఎగ్జామ్ బేసిక్ టెస్ట్ ఒకటి పెట్టి ఒక 50 మెంబర్స్ బ్యాచ్ కింద ప్రొవైడ్ చేశారు. 4 to 6, 5:30 or 6 వరకు కూడా క్లాసెస్ ఉండేవి. అది నాకు విజయంలో ఎంతో తోడ్పాటు చేసింది. అండ్ నా ఏ డౌట్ ఉన్నా సరే శ్రీనివాస్ రెడ్డి గారు వెంటనే నాకు క్లారిఫై చేయడం, ఈ అసలు జర్నీ అనేది ఎలా ఉంటుంది, ఐసెట్లో ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఏ వీక్ ఏరియాస్లో ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి అనే దాంట్లో చాలా తోడ్పడ్డారు నాకు. అండ్ మనం కోచింగ్ ఇస్తే సరిపోదు, సెల్ఫ్ ఇంట్రెస్ట్ అనేది ఉండాలి. రాత్రి ఉండే స్పెషల్ క్లాసెస్ వల్ల మాకు అమ్మాయిలకి అబ్బాయిలకి మధ్య హెల్తీ కాంపిటీషన్ ఉండడం వల్ల సెల్ఫ్ ఇంట్రెస్ట్ అనేది వచ్చేది. So grateful to the teachers and parents, everyone. Thank you.
And Srinivas Reddy గారు, నేను మీకు చాలా రుణపడి ఉన్నాను. మీరు ఇచ్చిన ఆ కోచింగ్ వల్ల ఈ స్థాయికి వచ్చానని నేను అనుకుంటున్నాను. అండ్ మీరు ఇచ్చిన ప్రతి, అంటే అడిగిన ప్రతి క్వశ్చన్కి కాదు అన్నట్టు ప్రతిదానికి కూడా చాలా బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేసేవారు. దానికి నేను చాలా thanks చెప్పుకున్నాను. అండ్ నా టీచర్స్ కూడా చాలా సహకరించారు. And thank you. నాకు కూడా టీసీఎస్ అండ్ ఐఎల్ఎంలో జాబ్ వచ్చింది.